ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనం ఈ 216వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు నమస్కరించి విఘ్నరాజైన గణనాథునకు ప్రార్థన చేసి ఈ మహాపురాణము గురించి వర్ణించినారు అని మనం తెలుసుకుంటున్నాం. ఒకానొకనాటి విషయం, నైమిషారణ్యమునందు నివసిస్తూ ఉండేటటువంటి తపోనిష్టా గరిష్ఠులు, శివపూజా భక్తి తత్పరులు అయినటువంటి ఆ శౌనకాది మహర్షులందరూ కూడా సూత మహర్షుల వారిని శివతత్వము, ఆ శివ భగవాన్ యొక్క లీలా విశేష మహత్వముల యొక్క వివరముల గురించి ప్రశ్నించగా, అంత బ్రహ్మనాథ సంవాద రూపమైనటువంటి ఈ మహత్తరమైనటువంటి దివ్యమంగళ వైభవమైనటువంటి శ్రీ శివ మహాపురాణం గురించి సూతులు వారు రుద్ర సంహిత పార్వతీ ఖండంలో ఈ రోజున ఏ విధంగా యథార్థమైనటువంటి విషయం తెలియజేసినారు అని మనము యథాతథంగా ఆ శివానుగ్రహము చేత తెలుసుకోగలుగుతున్నామని తెలియజేస్తూ, దానిలో భాగంగా వాగర్ధావ్యవ సంపృక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. క్రితం రోజున మనం చెప్పుకున్నాం, ఆ శివ భగవానుడు సకల దేవతా గణములతో, విష్ణు భగవానంతో, బ్రహ్మదేవునితో, అనేక ఋషి మునులతో, గణములతో, వేద మంత్రముల స్వస్తి వాక్యముల మధ్య ఆ గిరిరాజైనటువంటి హిమాచలి యొక్క గృహమునకు వచ్చాడు. అంతా ఆ గిరిరాజ పత్ని అయినటువంటి మేనకాదేవి నారద మహర్షిని పిలిపించి తన కుమార్తె అయినటువంటి పార్వతీదేవి కఠోరమైనటువంటి తపస్సు చేసి పొందగోరేటువంటి వరుడు ఏ విధంగా ఉంటాడో తెలుసుకోవాలి అని ఇచ్చతో కలిగిందని కోరడం, అంత ఆమె మనస్సులో ఉండేటటువంటి ఆ అహంకారాన్ని ఆ మంగళప్రదుడు, సర్వేశ్వరుడు, విశ్వవ్యాపకుడు, సర్వాంతర్యామి అయినటువంటి ఆ శంభుడు గ్రహించి ఆమెను ఏ విధంగా గర్వభంగం చేశాడు, ఆమె యొక్క అహంకారాన్ని తెలుసుకున్నటువంటి వాడై విష్ణు భగవానంతో, బ్రహ్మదేవునితో, ఎటువంటి అద్భుత లీలలు చేశాడు అనేటువంటి విషయాలని ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. ఆ శివ భగవానుడు చెబుతున్నాడు, ఓ అయ్యలారా, నా ఆదేశానుసారంగా మీరు ఇరువురు కూడా దేవతలతో కూడి వేరు వేరుగా గిరిరాజు యొక్క ద్వారమునకు చేరుకోండి అని ఎవరికి చెప్పాడు? విష్ణు భగవానుకు విధాత అయినటువంటి బ్రహ్మదేవుడికి తెలియజేశాడు. మేము మీ వెంటనే వచ్చేదముగాక, మీ వెను వెంటనే వస్తాం, మీరు ఇద్దరు కూడా వెళ్ళి ఆ గిరిరాజు యొక్క ద్వారాన్ని చేరుకోండి అని ఆ శివ భగవానుడు వారిద్దరికి కూడా ఆజ్ఞాపించాడు. ఇది విన్నటువంటి ఆ శ్రీహరి భగవానుడు దేవతలందరినీ కూడా పిలిచి యథార్థంగా స్వామి చెప్పినట్లుగా చేయండి అని పలికాడు. శివభక్తి యందు తత్పరులైనటువంటి సకల దేవతలు శీఘ్రంగా అట్టి వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఉత్సాహవంతులై వేరువేరుగా అతడికి వెళ్ళారు. ఓ నారదమునీంద్ర, అంత మేనక అంటే గిరిరాజు యొక్క పత్ని పార్వతీదేవి యొక్క తల్లి తన గృహమున అన్నిటికంటే పై భవనమున నారదంతో పాటు నిలిచి ఉన్నది, నీతో నిలిచిన ఉన్నది అని చెబుతున్నాడు బ్రహ్మదేవుడు నారదంతో. అంత మేనక హృదయమునకు బాధ కలిగించేటువంటి వేషభూషణలతో తాను ఆ మహేశ్వరుడు కనపడ్డాడయ్యా. అందరికంటే ముందుగా ఆ మహోత్సవమునకు వివిధ వాహనముల మీద ఆసీనులై బాగుగా అలంకరించబడి మంగళవాయిద్యములతో పతాకాలను ఎగరవేయుచు వసు మొదలైనటువంటి గంధర్వులు వచ్చారు. అటు వెమ్మట మణిగ్రీవాది యక్షులు, తదనంతరం క్రమంగా యమరాజు, నిరృతి, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈశానుడు, దేవరాజైనటువంటి ఇంద్రుడు, చంద్రుడు, సూర్య భగవానుడు, బుధుడు, మునీశ్వరుడు, బ్రహ్మదేవుడు అతడికి వచ్చారయ్యా. వీరందరూ కూడా ఉత్తరోత్తర విశేష సుందర శోభలుకేటువంటి గుణరూపములతో సంపన్నులై ఉన్నారని బ్రహ్మదేవుడు కూడా అక్కడ ఉన్నాడు కాబట్టి అది చూసినటువంటి దృశ్యాన్ని యథాతథంగా తెలియజేస్తున్నాడు నారదునికి. అంతేకాదు అంటున్నాడు, ఆ విశేష సుందర శోభలకేటువంటి గుణరూపములతో సంపన్నులై ఉన్నటువంటి వీరందరిలో కూడా ప్రత్యేక దళాధిపతిని చూసి ఆ పార్వతీదేవి యొక్క తల్లి అయినటువంటి మేనక గిరిరాజు యొక్క పత్ని ఆమె మేనాదేవి, ఈయనయేనా శివుడు అని అడిగింది నారద మహర్షిని. వీరందరూ కూడా శివునికి సేవకులని నారద మహర్షి తెలియజేశాడు ఆమె. అది విన్నటువంటి మేనక మిక్కిలి ప్రసన్నరాలైంది. ఆయన సేవకులే ఇంత సౌందర్యవంతులైతే నా కుమార్తె చేసుకోబోయేటువంటి, వివాహం చేసుకోబోయేటువంటి, పాణిగ్రహణం చేసుకోబోయేటువంటి ఆ స్వామి అయినటువంటి శివుడు ఎంత సుందరంగా ఉంటాడో కదా అని ఆనందంతో నిండి మనస్సులో అనుకున్నది. ఈ మధ్యలో భగవంతుడైనటువంటి విష్ణుదేవుడు వచ్చాడు. సకల శోభా సంపన్నుడే ఉన్నాడు ఆ స్వామి. శ్రీమంతుడు, నూతన జలధర సమానుడు, నాలుగు భుజములు కలవాడే ఉన్నాడు. ఆ స్వామి లావణ్యం కోట్ల కొలది కందర్పణం లజ్జితనం చేస్తూ ఉన్నది. ఆ స్వామి పీతాంబరాన్ని ధరించి సహజమైనటువంటి శోభ ప్రకాశితుడై ఉన్నాడు. ఆయన యొక్క చక్కటి నేత్రములు ఎలా ఉన్నాయంటే అవి వికసించినటువంటి కమలాల మాదిరిగా శోభను తిరస్కరిస్తున్నాయి. ఆయన యొక్క రూపం నుండి శాంతి ప్రవహిస్తూ ఉన్నది. అలా పక్షిరాజైనటువంటి గరుడు వైనతేయుడు ఆ స్వామి యొక్క వాహనం, శంఖ చక్రాది లక్షణములతో కూడినటువంటి వాడు, మకుటాదులతో విభూషితుడు, వక్షస్థలమునందు శ్రీవత్సచిహ్నమును ధరించినటువంటి వాడు. అలా లక్ష్మీపతి అయినటువంటి ఆ విష్ణు భగవానుడు తన అప్రమేయమైనటువంటి ప్రభా పుంజంబులతో విరాజిల్లుతూ ఉన్నాడు. అలా ఆయనను చూడగానే మేనక యొక్క నేత్రములు ఆశ్చర్యచకితములయ్యాయి. అంతా ఆమె మిక్కిలి హర్షంతో పలుకుతోంది, నా కుమార్తెకు ఇతడే కాబో భర్త, భగవంతుడైనటువంటి శివుడిందులో సంశయం లేదు. నారదమునీంద్ర, నీవు కూడా లీల చేయవాడవే కనుక మేనక మాటలు విని ఆమెతో ఇట్లు చెప్పాడు, దేవి, ఈతడు గిరిజాదేవికి కాబోయేటువంటి భర్త కాదు, భగవానుడు అయినటువంటి కేశవుడు, శ్రీహరి భగవంతుడైనటువంటి శంకరుని యొక్క సకల కార్యములకు కూడా ఈ శ్రీహరి భగవానుడే అధికారి, వారికి ప్రియమైనటువంటి వాడు. పార్వతి యొక్క పతి పెండ్లు కొడుకు శివుడు. ఆ స్వామిని వీరి కంటే ఎక్కువ అని తెలుసుకోవాలి మీరు. ఆయన శోభను వర్ణించడానికి నా యొక్క తరం కాదమ్మా. ఆ స్వామి సకల బ్రహ్మాండమునకు కూడా అధిపతి, సర్వేశ్వరుడు, స్వయం ప్రకాశుడు, ఆయనే పరమాత్మ అని ఆ దేవర్షి అయినటువంటి నారదుడు గిరిజాధిపత్ని అయినటువంటి మేనాదేవికి, అనగా పార్వతీదేవి అయినటువంటి తల్లికి ఈ విధంగా తెలియజేసినారు. అంతా తదుపరి విషయాలని మనం రాబోయే రోజునటువంటి తెలుసుకోగలుగుతాం అని తెలియజేస్తూ ఈరోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానంద రూపాయ వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం.
దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.